ప్లస్ సైజులో మీకు కంఫర్టబుల్ party wear సెట్స్ అండి. మీకు చాలా బాగుంటాయి. కాస్ట్ అయితే జస్ట్ మీకు ఇది 1199 రూపీస్ పడుతుంది. అన్నీ కూడా 3XL, 4XL, 5XL అన్ని సైజెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. టోటల్గా మనకి 10 కలర్స్ వచ్చినాయండి. 10 కలర్స్ కూడా చాలా స్పెషల్ కలర్స్, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా హైలైట్ అయితే వచ్చినాయండి. పీసులన్నీ కూడా మీకు చాలా బాగుంటాయి. వర్టికల్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చిందండి. ఇదైతే మీకు చాలా కంఫర్ట్నెస్ వస్తుంది, party wear లుక్ కూడా వస్తుంది. మీకు full rough and tough wash కూడా పనికి వస్తుందండి. జస్ట్ మీకు ఇది 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. అది కూడా మీకు అనార్కలి వస్తుందండి. ఎలైన్ అనార్కలి అయితే వచ్చేస్తుంది. లెంత్ కూడా టూ మచ్ లెంత్ అయితే రాదండి. మనకి 44 లెంత్ అయితే రావచ్చు సుమారుగా. ఇది జస్ట్ ఇప్పుడే వచ్చిన పీసులు 3XL, 4XL, 5XL మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ మీకు ఇది 1199 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. సో వర్టికల్ ఫ్యాబ్రిక్ అండి. లుక్ అయితే చాలా స్పెషల్గా ఉంటుంది. ఎలైన్ కుర్తీ అండి. ప్రింట్ కూడా మనకి చాలా మంచి ప్రింట్ అయితే ఇచ్చాడండి, డిజిటల్ ప్రింట్ లాగా. హ్యాండ్స్ కూడా మీకు 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. లూజ్ కూడా చాలా కంఫర్టబుల్ లూజ్ అయితే వచ్చేసిందండి. మీకు షోల్డర్ దగ్గర లూజ్ కానీ కింద లూజ్ కానీ చాలా బాగా ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా చక్కగా 3/4 హ్యాండ్స్ అయితే వచ్చింది. మీకు ఆల్రెడీ చెప్పినట్టుగా ఇది ఎలైన్ కుర్తీ అండి. లెంత్ కూడా మనకి 44, 46 లెంతే వచ్చేస్తుంది. సో కంఫర్టబుల్గా ఎవరికైనా కానీ సరిపోతుందండి. చున్నీ కూడా చాలా మెత్తగా ఇచ్చాడండి. నాజ్మిన్ చున్నీ అయితే వచ్చింది. ప్యాంట్ కూడా చాలా కంఫర్టబుల్ ప్యాంట్ అయితే ఇచ్చేసాడు. సో చాలా బ్యూటిఫుల్ సెట్ అండి. జస్ట్ మీకు ఇది 1199 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. party wear కూడా చాలా బాగుంటుందండి. ఫుల్ వాషబుల్ అయితే వచ్చేస్తుందండి. సో నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మనకి పాకెట్ కూడా ఇచ్చేసాడండి. ఇంకో beautiful party wear 3 piece set అండి. ఇది కూడా మనకి ప్లస్ సైజే, 3XL to 5XL దాకా అన్ని సైజెస్ అయితే వచ్చినాయి. ఫ్యాబ్రిక్ అయితే ఫుల్ వాషబుల్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ అండి. చాలా లూజ్ అయితే వచ్చింది. మీకు 46, 48, 50 3 సైజెస్ అయితే ఉన్నాయండి. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు జస్ట్ 1199 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి. చున్నీ కూడా చాలా మెత్తటి చున్నీ అయితే ఇచ్చాడు. ప్యాంటు కూడా మనకి చాలా బాగా ఇచ్చాడండి. లుక్ అయితే మాత్రం చాలా స్పెషల్గా ఇచ్చాడండి. జస్ట్ మీకు ఇది 1199 రూపీస్ మాత్రమే పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. మనకి వన్ సైడ్ అయితే ఇలా పాకెట్ కూడా వచ్చేస్తుందండి. ఇంకో బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ అండి. కలర్స్ అయితే మాత్రం అదిరిపోయినాయండి. లుక్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కదానికి కలర్స్ అయితే చాలా బాగా ఇచ్చాడు. మీకు 1199 చాలా బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ అండి. With 3/4 hands, A line kurti, Anarkali. Length కూడా టూ మచ్ రాకుండా 44, 46 లెంత్ వచ్చిందండి. సో ఎవరికైనా కానీ చాలా కంఫర్టబుల్గా సరిపోతుంది. ప్రింట్ అయితే చాలా లేటెస్ట్ ప్రింట్, ఫ్యాన్సీ ప్రింట్. చున్నీ కూడా నాజ్మిన్ చున్నీ అంటే చాలా మెత్తగా ఉంది. ప్యాంట్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. విత్ పాకెట్ అయితే వచ్చేస్తుందండి. 1199 free shipping. So ఇంకా బ్యూటిఫుల్ 3 పీస్ సెట్ అండి. ఇవన్నీ 3XL to 5XL దాకా వచ్చినాయి. జస్ట్ మీకు ఇది 1199 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే భలే ఉందండి. ప్యాంట్ కూడా చాలా బాగా ఇచ్చాడు. మీకు విత్ పాకెట్ అయితే వస్తుందండి ప్యాంట్. ఇది నాజ్మిన్ చున్నీ లాగా చాలా మెత్తగా ఉంది. బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడండి. జస్ట్ మీకు ఇది 1199 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. 3XL to 5XL దాకా అన్ని సైజెస్ అయితే ఉన్నాయండి. సో కలర్స్ అన్ని కూడా చాలా స్పెషల్ కలర్స్ వచ్చినాయి. లుక్ అయితే చాలా బాగున్నాయండి. అన్నిటికీ పాకెట్ వస్తుంది. చున్నీ కూడా మెత్తగా ఉంటుంది. ప్రింట్ అయితే మాత్రం చాలా ఫ్యాన్సీ ప్రింట్లు అయితే వచ్చినాయండి. లెంత్ కూడా టూ మచ్ లెంత్ అయితే రాదు. చాలా మంచి లుక్ అయితే తీసుకొచ్చేస్తుంది. జస్ట్ మీకు ఇది 1199 ఫ్రీ షిప్పింగ్ అండి.
సో కలర్స్ చూడండి, ప్రింట్లు చూడండి, అన్నీ కూడా లేటెస్ట్ ప్రింట్లే. కరెక్ట్గా 10 కలర్స్ వచ్చినాయండి. 10 కలర్స్ కూడా చాలా సెలెక్టివ్గా వచ్చినాయి. చాలా హైలైట్ డిజైన్స్ అయితే వచ్చినాయండి. ఇవన్నీ కూడా జస్ట్ మీకు ఇది 1199 పడుతుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. విత్ పాకెట్ అయితే వస్తుంది. లెంత్ కూడా మీకు 44-46 లెంత్ అయితే వచ్చేస్తుందండి. ప్యాంట్కి అయితే విత్ పాకెట్ అయితే వచ్చిందండి. సో కలర్స్ అన్ని చూడండి ఎంత బ్యూటిఫుల్. మ్యాచింగ్ కూడా చాలా అంటే చాలా బాగా ఇచ్చాడు మీకు. 3XL to 5XL దాకా కంఫర్టబుల్గా తీసేసుకోవచ్చు అండి. మీకు 1199 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. ఫుల్ వాషబుల్ అండి. మీకు పార్టీ వేర్కి పనికి వస్తుంది, వాషబుల్కి ఉంటుంది. మీకు చాలా లుక్ అయితే తీసుకొచ్చేస్తుందండి. సూపర్ అంటే సూపర్ వచ్చినాయి కలర్స్ అన్నీ కూడా. మీకు ప్యాంట్కి విత్ పాకెట్ అయితే వచ్చేస్తుంది. 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదైతే బ్లాక్ అండి. చాలా హైలైట్ ఇచ్చాడు కలర్స్ అన్నీ కూడా. లుక్ అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మీకు 1199 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇంకో కలర్ అండి, ఇది కూడా చాలా హైలైట్ ఉందండి. కలర్స్ అన్ని కూడా సూపర్ కలర్స్ అయితే వచ్చినాయండి. మీకు 1199 all over India free shipping అయితే వచ్చేస్తుంది. ఎలైన్ కుర్తీ అంటే 44-46 లెంత్ అయితే వచ్చేస్తుంది.